బాగి ఆరు ఫోటోని చూసి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ని పట్టుకొని ఏవండి ఏవండి చెప్పండి, నేను కొడైకెనాల్కి వచ్చి కలవలేకుండా చూడకుండా వెళ్ళిపోయింది ఈ అక్కనేనా, ఆరు అక్కనేనా అని బాగి అడుగుతూ అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అమర్ అవును మిస్సమ్మ అని నిజం చెప్పేస్తాడు. దాంతో బాగి ఒక్కసారిగా కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ మిస్సమ్మ ఏమైంది అని పిల్లలందరూ బాగి చుట్టూ చుట్టేసి అడుగుతూ ఉంటారు. బాగి అలా ఏడుస్తూ ఉంటే అమర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అమ్ము నువ్వు ఆర్జే బాగివేనా అని అడుగుతూ ఉంటే అంజు పాప కూడా అంటే మా అమ్మ రోజు ఫోన్లో మాట్లాడే ఆర్జే బాగి నువ్వేనా అని అంజు కూడా అడుగుతూ అవునని బాగి తల ఊపుతూ ఏడుస్తూ చెప్పడంతో అంజు పిల్లలు అందరూ ఒక్కసారిగా బాగిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. నిర్మలమ్మ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. అయితే మనోహరి గదిలో గడియ పెట్టుకొని మరి ఇదంతా వింటూ అయ్యో ఈ మిస్సమ్మకి నిజం తెలిసిపోయింది అని చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. బయటికి రాకుండా అలా గదిలోనే ఉంటుంది. అప్పుడు రాథోడ్ అవును మిస్సమ్మ, ఇందాక అరుంధతి మేడం గారి ఫోటో ఇదే మొదటిసారి చూడడం అని చెప్పావు, అంతకు ముందు ఎప్పుడో అడిగితే అరుంధతి మేడం గారి ఫోటో ఇంతకు ముందు చూశానని చెప్పావు కదా అని రాథోడ్ అడుగుతూ ఉంటే అప్పుడు బాగి లేచి నిలబడి అమర్తో అందరితో కూడా నాకు మనోహరి గారు వేరొకరి ఫోటో చూపించి ఆవిడే అరుంధతి అని ఆ ఫోటో అని చూపించింది అని నిజం చెప్పేస్తుంది. దాంతో గదిలో ఉన్న మనోహరి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. మనోహరి అబద్ధం చెప్పినందుకు అమర్కి చాలా కోపం వచ్చి కోపంతో రగిలిపోతూ మనోహరి బయటికి రా అని కేకలు పెట్టడంతో మనోహరి భయపడుతూ బయటికి వచ్చి అమర్ ముందు నిలబడి ఉంటుంది. మిస్సమ్మకి వేరొకరి ఫోటోని చూపించి ఆరు ఫోటో అని చెప్పావా, నిజం చెప్పు మనోహరి అని గట్టిగా నిలదీస్తూ అడుగుతూ ఉంటాడు. అవును అమర్ అని నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో అమర్ మనోహరి చెంప పగలగొడతాడు.